జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ ఆదిత్య పరశ్రీ స్వామి వారికి పాదాభివందనం చేస్తూ స్వామివారి యొక్క భక్తులకు నేను రాసినటువంటి పాటను అంకితం చేస్తూ, ఆదిత్య పరశ్రీ స్వామి మా అజ్ఞానం తొలగించే గురుడవు నువ్వు. ఆదిత్య పరశ్రీ స్వామి మా అజ్ఞానం తొలగించే గురుడవు నువ్వు. అంబాత్రయ క్షేత్రమునందు ముగురమ్మల స్థాపన చేసి ముక్తి నొందె మార్గము చూపి, అంబాత్రయ క్షేత్రమునందు ముగురమ్మల స్థాపన చేసి ముక్తి నొందె మార్గము చూపి, జీవహింస చేయొద్దని చెప్పి జీవిత మార్గమునే చూపి, జీవహింస చేయొద్దని చెప్పి జీవిత మార్గమునే చూపి, ఆదిత్య పరశ్రీ స్వామి మా అజ్ఞానం తొలగించే గురుడవు నువ్వు. సనాతన ధర్మము గూర్చి చక్కగా వివరింపజేసి హిందూ ధర్మ గొప్పతనాన్ని ఇతర మతాలకు తెలియజేసి, సనాతన ధర్మము గూర్చి చక్కగా వివరింపజేసి హిందూ ధర్మ గొప్పతనాన్ని ఇతర మతాలకు తెలియజేసి, ఆదిత్య పరశ్రీ స్వామి మా అజ్ఞానం తొలగించే గురుడవు నువ్వు. మా అజ్ఞానము తొలగించే గురుడవు నువ్వు.